Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. ఇక్కడ వచనాన్ని బట్టి మనం చూసినట్లయితే శరీరానుసారమైన మనసు దేవునికి విరోధము. ఎందుకు అంటే మరి శరీరానుసారంగా మనము జీవిస్తున్నాము అంటే అది ఈ లోకానికి మనం లోబడి జీవించినట్లే. ఈ లోకంలో ఉన్నదంతా పాపము, అక్రమము, మరి చెడు మార్గాలు అనేవి ఇక్కడ ఉంటూ ఉన్నాయి. ఇవన్నీ కూడా శత్రువైన సాతానుడికి సాదృశ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనము శరీరానుసారంగా జీవిస్తున్నాము అంటే ఈ లోకానికి మనము లోబడి జీవిస్తున్నట్లే. లోకానికి లోబడియాము అంటే అది సాతానుడికి లోబడి జీవించినట్లే. కాబట్టి శరీరానుసారమైన మనసు దేవునికి విరోధము. ఎందుకంటే మనము సాతానుడికి లోబడి మనం జీవిస్తున్నాం. సాతాను యొక్క కార్యాలలో మనం చిక్కుబడిపోయి మరి ఆ యొక్క కార్యానికి లోనవుతూ మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి సాతానుడికి లోబడి జీవించే ప్రతి వ్యక్తి కూడా దేవునికి విరోధిగా ఉంటూ ఉన్నాడు. మరి మనము ఏ రీతిగా జీవించాలంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఇలా ఆత్మీయంగా మనం జీవించాలంటే అది దేవుని యొక్క ధర్మశాస్త్రం మూలంగానే మనకి మరి లభిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి శరీరానుసారంగా జీవిస్తే అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదని. మరి దేవుని ధర్మశాస్త్రానికి లోబడి మనం జీవించినట్లయితే మనలో ఉన్న శరీరేచ్ఛలు అన్నీ కూడా తొలగిపోయి దేవునికి ఇష్టడిగా ఆత్మానుసారంగా మనం జీవించగలిగిన వారిగా ఉంటాము. కాబట్టి ఈరోజు మరి మనము మన యొక్క జీవితాన్ని పరీక్షించుకొని మరి మనం శరీరానుసారంగా జీవిస్తున్నామా లేదా ఆత్మానుసారంగా జీవిస్తున్నామా అనేది మనము ఆలోచించుకోవాలి. మనం ఎలా జీవిస్తున్నాం అనేది మన శరీరం మనకి బయలుపరుస్తూ ఉంటుంది. ఆత్మానుసారంగా జీవించే వ్యక్తిలో ప్రతి క్షణం కూడా దేవుని యందు ఆసక్తితో ప్రార్థన చేయటం, వాక్యం చదవటము పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటాడు. కానీ శరీరానుసారంగా జీవించే ప్రతి వ్యక్తి కూడా లోకంలో ఏం జరుగుతుంది, లోకం వైపు చూస్తూ లోకం వైపు మరి ఆ యొక్క కార్యాలను చేసేందుకు ఆతృత పడుతూ ఉంటాడు. కాబట్టి మన శరీరం ఏమి ఆలోచిస్తుంది, ఏమి కోరుకుంటుంది అనే దాన్ని బట్టి మనము ఏ రీతిగా జీవిస్తున్నాం అనేది మనకి దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు నీ యొక్క శరీరము నిన్ను ఏమని కోరుతుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మరి నువ్వు ఏ రీతిగా జీవిస్తున్నావు అనేది ప్రశ్నించుకొని దేవుని సన్నిధిలో గడిపేందుకు మనము సమయాన్ని కేటాయిద్దామా? ఈ వాక్యము దేవుడు మీ యొక్క హృదయాల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాల స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మేము శరీరానుసారంగా జీవించే వారిగా ఉంటే నీ యొక్క ధర్మశాస్త్రానికి నీకును విరోధంగా జీవించే వారిగా ఉంటాం ప్రభా. కాబట్టి మేము ఆత్మీయంగా ఎదిగేందుకు తండ్రి నీ యొక్క ధర్మశాస్త్రానికి లోబడుతూ ప్రార్థన యందు వాక్యమందు ఆయన మేము ఎదిగే కృపని భాగ్యాన్ని దయచేయమని, ఆత్మానుసారంగా జీవిస్తూ నీకు ఇష్టలుగా జీవించే కృపని అనుగ్రహించమని యేసునామం అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్.